వేసవి వేడిపై దాడి చల్లటి రిఫ్రెషింగ్ స్టాప్ తో హాయి.
మలక్పేట ప్రధాన రహదారిపైకి డ్రైనేజ్ నీరు పొంగి పొర్లడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. 3 కిలోమీటర్ల మేరకు వాహనాలు నిలిచిపోయాయి. దీంతో వాహనదారులు నానా ఇబ్బందులు పడుతున్నారు. మురుగునీటిని తరలించే పైప్ లైన్ నిన్న సాయంత్రం పాడైపోయింది. దీంతో వాటర్ బోర్డుతో పాటు జీహెచ్ఎంసీ అధికారులు మరమ్మతు పనులు ప్రారంభించారు. అయితే నీరంతా రోడ్లపైకి వస్తూ ఉండడంతో ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతోంది. వాహనాలను మరో మార్గంలో పంపుతున్నారు ట్రాఫిక్ పోలీసులు. దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్ వైపు వెళ్లే వాళ్లు ప్రత్యామ్నాయ మార్గాల్లో ప్రయాణించాలని సూచిస్తున్నారు అధికారులు. మలక్పేట ప్రధాన రహదారిపైకి డ్రైనేజ్ నీరు పొంగి పొర్లడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. అక్కడి తాజా పరిస్థితిపై మరింత సమాచారం ప్రేమ్ రిపోర్ట్ చేస్తారు.
ట్రాఫిక్ జామ్ నెలకొన్నది. ఇందుకు ముఖ్యంగా ఏదైతే రోడ్డు పైన పొంగి పొరుతున్నటువంటి నాలా ముఖ్య కారణం అని కూడా చెప్పుకోవచ్చు. సుమారుగా 24 గంటల నుంచి ఈ యొక్క నాలా పూర్తి స్థాయిలో పొంగి ఈ రోడ్లపై ప్రవహిస్తున్న నేపథ్యంలో కూడా రోడ్లు మొత్తం కూడా జలమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మురుగునీరంతా కూడా రోడ్డుపైకి వచ్చిన సందర్భంగా ఇటువైపు నుంచి అటు టువర్డ్స్ కోటి వైపు నుంచి ఎంజీబీఎస్ వైపు నుంచి వచ్చేటువంటి వాహనాలు అటు మలక్పేట వైపు, ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ వైపుతో పాటు అటు సైదాబాద్, సంతోష్ నగర్ వైపు వెళ్ళేటువంటి వాహనాలన్నీ కూడా ఈ మార్గం ద్వారానే వెళ్లాల్సి ఉంటుంది. ఈ యొక్క డ్రైనేజ్ వాటర్ అంతా ఇక్కడ రోడ్డుపై వచ్చిన నేపథ్యంలో ఈ రోడ్డుపై ఉన్నటువంటి గుంటలు కావచ్చు, అలాగే నాలాకు సంబంధించినటువంటి ఈ మ్యాన్ హోల్లు కూడా కనిపించలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో భారీగా వాహనాలన్నీ కూడా ట్రాఫిక్ జామ్లో ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సుమారుగా ఇదొక నిన్న సాయంత్రం నుంచి కూడా ఈ యొక్క రద్దీ ఇలాగే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. దీని నేపథ్యంలో అటు వాటర్ బోర్డుకు సంబంధించినటువంటి అధికారులతో పాటు జిహెచ్ఎంసీ అలాగే డిఆర్ఎఫ్ సంబంధించిన హైడ్రాకి సంబంధించినటువంటి డిఆర్ఎఫ్ సిబ్బంది కూడా ఈ యొక్క ఆపరేషన్లో పాల్గొన్నప్పటికీ కూడా ఈ యొక్క ఎక్కడైతే ఈ యొక్క నాలాకు సంబంధించినటువంటి జామ్ ఎక్కడ ఏర్పడిందనే అంశాన్ని కూడా ఇంకా గుర్తించినటువంటి పరిస్థితి కూడా కనిపించలేదు. ఈ నేపథ్యంలోనే సుమారుగా 3 కిలోమీటర్ల పైగా కూడా ఈ యొక్క ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుందని కూడా చెప్పవచ్చు. ఈ యొక్క ట్రాఫిక్ జామ్లో భాగంగా కూడా ఇటువైపు నుంచి ప్రయాణించేటటువంటి ప్రయాణికులంతా కూడా ఎంతో ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు సాయంత్రం వరకైనా కూడా ఈ యొక్క ట్రాఫిక్ని క్లియర్ చేసే ప్రయత్నాలు చేసేందుకు కూడా అధికారులు తీవ్రంగా శ్రమిస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క సమస్య తీరేటటువంటి పరిస్థితి కూడా కనిపించట్లేదని కూడా చెప్పుకోవచ్చు. అంటే గతంలో కూడా వర్షాలు కురిసిన సమయంలో ఇక్కడ ఇలాంటి పరిస్థితి కొనసాగుతుంది. ముఖ్యంగా అంటే ఈ మధ్య ఏదైతే సిల్ట్ తీసే సమయంలో కూడా ఈ యొక్క డ్రైనేజీ నాలాలకు సంబంధించినటువంటి ఈ పైప్ లైన్లలో అంటే చెత్తా చెదారంతో పాటు కొన్ని పెద్ద పెద్ద వస్తువులు అటు పరుపులు కావచ్చు, అలాగే ఆ బెడ్షీట్లు సంబంధించినటువంటి వస్తువులు కూడా ఈ యొక్క నాలాలో వేసిన నేపథ్యంలో ఈ నాలాల్లో అవి ఇరుక్కుపోవడంతో వర్షాలు వచ్చిన సమయంలో ఈ వరద నీరు ఎక్కువగా ఉండడంతో ఈ యొక్క వరద కూడా వెళ్ళే సమయంలో కూడా ఆ వరదకు అడ్డుగా వచ్చినటువంటి సందర్భంలో ఈ నీళ్ళన్నీ కూడా బయటకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ నాలా ఏదైతే మూసికి సంబంధించినటువంటి నాలాకు ఆనుకుని ఉన్నటువంటి ఈ యొక్క నాలాలో పూర్తిగా జామ్ అయిన నేపథ్యంలో ఈ యొక్క మురుగునీరంతా కూడా బయటికి రివర్స్ పంపింగ్ చేస్తూ పూర్తిగా రోడ్లపై కూడా పొర్లుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఇటు ఈ మార్గం అంతా కూడా పూర్తిగా మురుగునీరుతో జలమయమైందని కూడా చెప్పుకోవచ్చు. అధికారులు సత్వరమే స్పందించి పూర్తి స్థాయిలో యొక్క అంటే ఇప్పుడే కాకుండా పూర్తిగా శాశ్వతంగా ఈ యొక్క సమస్యకు పరిష్కారం చూపించాలని చెప్పి స్థానికులు కూడా కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ వెంకట యాదవ్తో ప్రేమ్ కుమార్, NTV Hyderabad.